నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్తే గాయత్రి గారు. నమస్తే. Yes, super. న్యూమరాలజిస్టులు ఎలా ఉన్నారని అనకూడదు, ఎందుకంటే మేము నెంబర్స్ను పాటిస్తాం. నెంబర్స్ అంటే ఎవ్రీథింగ్ అన్నట్టే, ఎందుకంటే అన్ని నెంబర్లకు అన్నీ ఉంటాయి కదా. సో మాకు కావాల్సింది మొత్తం నెంబర్ల ద్వారా వస్తూ ఉంటుంది. ఎలా ఉన్నారని అడగొద్దు, ఎంత బాగున్నారని అడగాలి. Super, excellent. Yes, చెప్పండి, ఈరోజు ఏం మోసుకొచ్చారు?
గురుగారు, two eleven twenty twenty nine ఈ తేదీలో పుట్టిన వారు, అంటే ఈ తేదీలో పుట్టిన వారు ఏ తేదీ వారిని పెళ్లి చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది?
yes, రెండవ సిరీస్.
ఈ మధ్య బాగా చూస్తున్నాం, లైక్ మర్డర్స్ కేసెస్ కూడా బాగా అవుతున్నాయి. సో ఏ తేదీ వాళ్ళని పెళ్లి చేసుకోవాలో తెలియకుండానే పెళ్ళిళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ గురించి numerology లో ఏం చెప్తారు?
మంచి నెంబర్ అడిగావు. ఇది వాస్తవంగా ఏంటంటే రెండవ నెంబర్, ఇది ప్రేమకి ప్రతీకమైన నెంబర్.
ఓకే ఓకే
రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది అని అంటే దీన్ని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసుకుంటే మీకు రెండు వస్తుంది, రెండు వస్తుంది.
రెండు వస్తుంది.
సో రెండు అంటే అధిపతి వచ్చేసి చంద్రుడు, చందమామ.
చంద్రుడు.
ఎంత అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు.
అవును.
ఎనిమిది కోట్ల పాటలు ఉంటాయి హిందీలో, తెలుగులో, తమిళ్లో, ఎలా ఎనిమిది పాటలు రాస్తారు. అందం గురించి రాయాలన్నా, ప్రేమ గురించి రాయాలన్నా ఎనిమిది రాస్తారు. వాస్తవంగా రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదిలో జన్మించిన వాళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. లేడీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, జెంట్స్ కూడా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. అసలు ఎలా అంటే గుర్తించలేం, అది స్త్రీల పురుషుల అంత కన్ఫ్యూజన్ వస్తుంది అనమాట. అంత బాగుంటారు. ఇంత బాగున్న వీళ్ళకి మనసు కూడా చాలా బాగుంటుంది, తల్లిలా అంటే మనసు ఉంటుంది. అసలు ఎవరి మీద కోప్పడరు, ఎవరిని కూడా ఒక మాట ఉద్దేశపూర్వకంగా కానీ అనుకోకుండా కానీ ఎలా అని ఒక పరుష పదాన్ని వాడరు. ఒక్క మాట వాళ్ళకి నోటి నుంచి వ్యతిరేక పదాన్ని రాదు. మంచి పాజిటివ్ పీపుల్, సూపర్గా ఉంటారు. కానీ వీళ్ళ కర్మ ఏంటంటే తొందరగా మోసపోతారు, తొందరగా మోసపోతారు. ఏదైనా సపోజ్ అపేక్ష నడుస్తుంది, అపోజిట్ జెండర్లో అపేక్షన్ ఫ్రెండ్షిప్ నడుస్తుంది, వీళ్ళే తొందరగా ప్రపోజ్ చేస్తారు మామూలుగా, I love you అని చెప్పేసి అక్కడ పడిపోతారు వెంటనే, రైట్?
<laughs> ఓకే. <laughs>
సో ఎక్కువ మోసపోయేది కూడా వీళ్ళే. ఎక్కడైతే వీళ్ళు ఇలా ప్రపోజ్ చేస్తారో ఎదుటోళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళు చాలా అందంగా ఉంటారు, రైట్? సో అట్రాక్షన్ అంటే అదే కదా, ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్ ఎమ్మటే ఒక మాట రాగానే ఎమ్మటే యాక్సెప్టెన్స్.
అవునవును. సో రెండు తారీఖు పుట్టిన వాళ్ళు చాలా అందంగా కూడా ఉంటారు.
చాలా చాలా అందంగా ఉంటారు. ఒక శరీర ఆకృతి, మన మనసు కూడా చాలా అందంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ పర్సన్స్. సో వీళ్ళ ఆలోచన విధానం కూడా ఎలా ఉంటుందంటే అంతా నా వాళ్ళే, మొత్తం అందరినీ కలుపుకొని వెళ్ళిపోవాలి. సో ఎవరితోని వ్యతిరేకత వద్దు, అందరం మనం కలిసి ఉండాలి అనే ఫీలింగ్ ఉంటుంది. ఒక వంశాలు ఉంటాయి, ఒక వంశంలో ఎవరికో ఒకరికి వాళ్ళ వాళ్ళకి ఏదో తేడా ఉంటుంది, కలిసి ఉండరు. కానీ రెండో నెంబర్లు ఉంటారు అదే వంశంలో, వీళ్ళు మాత్రం అందరినీ కలుపుకొని పోతా అంటారు. సో వీళ్ళకి పగల ప్రతీకారాలు అంటే అసలు పడదు. కలిసి ఉండాలి, ఏంది ఏపాటి జీవితం, కలిసి ఉందాం అన్న ఫీలింగ్ ఉంటుంది వీళ్ళకి. చాలా వండర్ఫుల్ నెంబర్ గురించి అడిగావు గాయత్రి ఈరోజు, సూపర్. వాళ్ళు ఏంటంటే కాకపోతే వీళ్ళు కేరింగ్ ఎక్కడ తీసుకోవాలంటే కొంచెం వెనక ముందు ఆలోచన లేకుండా వీళ్ళు మాటలు గలగలగలగల మాట్లాడేస్తూ ఉంటారు, ఓపెన్ అయిపోతారు తొందరగా. ఎదుటి వాళ్ళు ఎవరు ఏంటి అని చెప్పి కూడా ఆలోచన చేయరు. కొద్దిగా పరిచయం ఏర్పడితే చాలు గలగలగల అన్నీ ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. అక్కడే వీళ్ళు లాక్ అయిపోతారు. బాగా గుర్తుంచుకోండి, ఈ సమాజంలో ఎప్పుడైనా కూడా మన విషయాలు మొత్తం ఎదుటిలోకి చెప్పొద్దు.
చెప్పకూడదు.
కొన్ని ఉంటాయి ప్రైవసీ మెయింటైన్ చేయాల్సినవి, కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, అవి మనలోనే ఉంచుకోవాలి, బయటికి చెప్పకూడదు. ఆ సీక్రెట్ బయటికి పోయినప్పుడు మనం లాక్ అయిపోతాం, వాడి దగ్గర బైండ్ ఓవర్ అయిపోతాం. ఇక దాన్ని పెట్టుకొని మనం ఆడేసుకుంటాడు వాడు.
మళ్ళీ ఏ తేదీ వారిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
వీళ్ళకు లక్కీ నెంబర్ వచ్చి ఐదు ఆరు ఏడు. వాస్తవంగా ఏడు
వీళ్ళకి ఐదు ఆరు ఏడు. ఎందుకు లక్కీ నెంబర్స్ వీళ్ళకి?
లక్కీ నెంబర్ అంటే వీళ్ళ క్యారెక్టరేషన్కి సరిపోయేటట్టుగా ఉండే నెంబర్, వీళ్ళకి దగ్గరగా ఉండే నెంబర్, వీళ్ళతోనే ఫ్రెండ్లీగా ఉండే నెంబర్.
ఐదు ఆరు ఏడు.
అంటే దీన్ని లోషు గ్రేడ్ వేసుకున్నాం అనుకోండి, మనం లోషు గ్రేడ్ ప్రకారం వీళ్ళ క్యారెక్టరేషన్ డిసైడ్ చేస్తాం numerology ప్రకారం. సో వీళ్ళు ఎలా ఉంటారు, అపోజిట్ పర్సన్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళకి వీళ్ళకి పడదు, అందుకే వీళ్ళు శత్రువులు. వాళ్ళకి వాళ్ళకి క్యారెక్టరేషన్ సరిపోతుంది, వాళ్ళు మిత్రులు. సో దాంట్లో numerology ప్రకారం హీరో గారు రాసిన ప్రకారం ఈ నెంబర్లు వీళ్ళకి ఫ్రెండ్లీగా ఉంటాయి, ఖచ్చితంగా మీరు రూఢీ చేసుకోవచ్చు, రీసెర్చ్ కూడా చేసుకోవచ్చు అని చూసినప్పుడు మనకు చాలా ప్రామాణికాల ఆధారంగా డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది, ఇది కరెక్టా కాదా అనేది. ఓకేనా? సో దానికి అనుకూలంగానే ఈ నెంబర్లన్నీ కూడా ఫ్రెండ్లీగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఈ మూడు నెంబర్లు ఈ మూడు నెంబర్లు
సో వీళ్ళు ఐదు ఆరు ఏడు తేదీలో పుట్టిన వారిని పెళ్లి చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, వీళ్ళ ఫ్రెండ్లీ నెంబర్ కాబట్టి చేసుకోవచ్చు. మ్యారేజ్ డేట్ is different, వీళ్ళు ఫ్రెండ్లీ నెంబర్లు వాళ్ళు. సో ఈ డేట్లు ఇప్పుడు ఐదు అనుకున్నాం, ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ డేట్లో వాళ్ళని చూసుకోవచ్చు. ఆరు నెంబరు ఆరు పదిహేను ఇరవై నాలుగు సిరీస్ నెంబర్స్ అన్నమాట ఇవి. ఇప్పుడు మీరు అడిగారు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది అని. సో అలా ఏడు ఏడు పద్నాలుగు ఇరవై ఐదు, ఏడు పదిహేను ఇరవై ఐదు. సో అంటే టోటల్ చేస్తే అక్కడ ఏడు వస్తుంది, ఇక్కడ ఐదు వస్తుంది, ఇక్కడ ఆరు వస్తుంది. అంటే మూడు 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 మొత్తం తొమ్మిది డేట్లల్లో జన్మించిన వాళ్ళని వీళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు.
వీళ్ళని కూడా పెళ్లి చేసుకోవచ్చు.
మ్యారేజ్ డేట్ చూసుకొని పెట్టుకోవాలి, అక్కడ వీళ్ళకి లక్కీ డేట్లో వస్తుందా లేదా. సో మనం ఏమంటామంటే సూపర్ కోడ్స్లో మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అంటాము. సో ఈ ఇయర్లో సూపర్ కోడ్స్ మనకి సెప్టెంబర్లో ఉన్నాయి, one ten nineteen twenty eight.
అంటే ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఏ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే కలిసి వస్తుంది?
Marriage date కూడా వీళ్ళు లక్కీ డేట్ ఉంటేనే బాగుంటుంది మామూలుగా.
లక్కీ డేట్ అంటే గురుగారు?
ఇదే ఇప్పుడు ఐదు పద్నాలుగు ఇరవై మూడు, ఆరు పదిహేను ఆరు పదిహేను ఇరవై నాలుగు, తర్వాత మనకి ఏడు పదిహేను ఇరవై ఐదు.
ఓకే ఓకే.
సో ఏదైనా వీళ్ళకి లక్కీ డేట్లని లక్కీ marriage date కింద కన్వర్ట్ చేసుకొని దానికి అనుకూలంగా వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నప్పుడు సూపర్గా సెలెక్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. లైఫ్ అంతా ఎంజాయ్. ఎట్లయినా వీళ్ళకి కష్టాలే ఉంటాయి. రెండో నెంబర్ వాళ్ళకి కొంచెం వీళ్ళంతా ఓపెన్ అయిపోవటం, ఇబ్బంది పడటం ఇవన్నీ జరుగుతూ ఉంటారు కాబట్టి కొద్దిగా కేరింగ్ తీసుకోవాలి. ఎప్పుడు ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు అసలే పరిచయం లేని వాళ్ళతో ఏం చెప్పకూడదు. కొద్ది పరిచయం ఉంటే కొద్దే చెప్పాలి. ఎంత పరిచయం ఉన్నా కొన్ని చెప్పని ఉంటే అసలు చెప్పొద్దు. అవి చెప్పినప్పుడు మనం లాక్ అయిపోతాం.
ఓకేనా? సో కాబట్టి కేరింగ్ ఉండాలి. వీళ్ళుగా ఉండటానికి మామూలుగా సో అందంగా హ్యాండ్సమ్గా ఉంటారు కాబట్టి వీళ్ళకు ఆఫర్స్ కూడా చాలా ఉంటాయి. దాంతో వీళ్ళు కేరింగ్ చూసుకుంటూ ఉండాలి. వీరు మెయిన్ క్యారెక్టరేషన్లో వీళ్ళు ఎక్కువ సినిమా హీరోలు ఉండటానికి ఆస్కారం కూడా ఇదే, ఎక్కువ సినిమా హీరోయిన్లు ఉండటానికి ఆస్కారం కూడా ఇదే. వీళ్ళ అందం అంటే వీళ్ళ అందంతో ఉంటారు కాబట్టి ఈ క్యారెక్టరేషన్లో చాలామంది కళారంగం వైపే ప్రయాణం చేస్తారు. యాక్టింగ్ చేస్తారు, మ్యూజిక్ కొడతారు, పాటలు పాడతారు, పాటలు రాస్తారు, ఇలాంటివన్నీ. అంటే కళారంగం, కళామా తల్లి ఒడిలో వీళ్ళు బాగా స్వేద తీరుతూ ఉంటారు. సో కాబట్టి మీరు చూసుకున్నారనుకోండి, సినీ ఇండస్ట్రీ అనుకోండి, యాక్టింగ్లో తీసుకుంటే చాలామంది రెండులోనే ఉంటారు. అమితాబ్ బచ్చన్ గారు తీసుకోండి, షారుఖ్ ఖాన్ గారు తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారు తీసుకోండి, జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకోండి, వీళ్ళందరూ కూడా మనకి రెండో నెంబర్లో ఉంటారు ఎక్కువ. రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదిలో ఏదో ఒక డేట్లో జన్మించిన వాళ్ళు ఉంటారు, సూపర్గా ఉంటారు. సో వీళ్ళ రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి కనెక్ట్ అయితే ఇప్పుడు వీళ్ళు ఎందుకు ప్రేమించుకో, ఎవరిని ప్రేమిస్తారు, ఎందుకు ప్రేమిస్తారు? ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు జయ బచ్చన్ లవ్ చేశారు, ఆయన హైట్కి ఆమె హైట్కి సరిపోదు, అయినా వాళ్ళు రిలేషన్ కొనసాగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ కూడా వస్తూ ఉంటాయి, కానీ ఓపికతోని. రెండో నెంబర్కి ఓపిక కూడా ఎక్కువ, పేషెన్స్ ఎక్కువ, ఎవరితోని విరోధం పెట్టుకోదు, ఎవరితోని అంత తొందరగా రియాక్ట్ కాదు, పేషెన్స్గా ఉంటారు కాబట్టి రిలేషన్ కూడా లేదు బాగుంటుంది.
తప్పకుండా గురుగారు.
Yes
రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీలో పుట్టిన వారు అసలు ఏ తేదీ వారిని పెళ్లి చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది, లేదా అసలు ఏ తేదీలో పెళ్లి చేసుకోవాలి ఈ తేదీలో పుట్టిన వాళ్ళు అని ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
yes thank you Kalyan, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.